తిరిగి తిరిగి అలసిపోతే నేను నీ భార్య వెళ్ళిపోవడానికి కారణమంటావా? నమ్మక ద్రోహి, రెండు వందల కిలోమీటర్లు తిప్పావు కదరా, కిలోమీటర్కి పదిహేను రూపాయల చొప్పున వేసుకుంటే మూడు వేల రూపాయలు వస్తాయి, ఎవరా ఇవ్వు అని చెప్పేసి అనగానే, చూడమ్మా ఎప్పుడు డబ్బు డబ్బు అని చచ్చిపోతాడు అని అనగానే, రూపాయి సంపాదించలేనివాడివి నీకేం తెలుసురా డబ్బు విలువ, ఆ రూపాయి సంపాదన లేకే కదా పార్కులోనూ అక్కడ ఇక్కడ పడుకొని పెళ్ళాన్ని మోసం చేసావు, పెళ్ళం ఉడాయించింది, రూపాయి సంపాదించలేవు కానీ పౌరుషానికి మాత్రం ఏం తక్కువ లేదు నీకు అని చెప్పేసేసి బాలు ఇలా అనోజ్ మనోజ్ని తిడుతూ ఉండగా, ఆపు బాలు, నా భర్త గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడొద్దు అని చెప్పేసేసి లోపల నుంచి బయటకు వచ్చి రోహిణి అయితే షాక్ ఇస్తుంది. ఒక్కసారిగా ఇంట్లోనే ఉన్న రోహిణిని చూసి మీనా బాలు షాక్ అయిపోతారు. ఇక మనోజ్కైతే ఎక్కడ లేని సంతోషం. రోహిణి అని చెప్పేసి అమాంతం వెళ్ళి హక్ చేసుకుంటాడు. ఇక వెంటనే రోహిణి నన్ను క్షమించు, ఇక ఎప్పుడూ కూడా నేను అబద్ధం చెప్పను, నీ దగ్గర అసలు మోసం చెయ్యను అని అనగానే, లేదండి మీరు ఏ తప్పు చేయలేదు, మీరు అంత పెద్ద మోసాలు కుట్రలు ఏమీ చేయలేదు, ఏదో జాబ్ ఉందని చిన్న అబద్ధం చెప్పారు, దానికే ఈ బాలు మీనాలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పేసేసి, చూడండి బాలు, ఏదో నువ్వేదో కారు వేసుకున్నావని నీ భార్యని ఏదో ఇంటి ముందు పూల కొట్టు పెట్టావని చెప్పేసి తెగ తల ఎత్తుకుని జీవించేస్తున్నట్టు అనుకుంటున్నారు. ఇప్పుడు నేను చెప్తున్నాను, నేను బయటకు వెళ్ళిపోవటం కాదు, నేను లోపలే ఉన్నాను, ఇంట్లోనే ఉన్నాను, కానీ నా భర్తను ఇలా వదులుకోను, నా భర్త మంచి స్థాయికి వెళ్ళేటట్టు నేను చేస్తాను, నా భర్త మీ కళ్ళ ముందే కాలర్ ఎగరేసుకునేటట్టు చేయకపోతే నా పేరు రోహిణినే కాదు అని చెప్పేసి పదండి లోపలికి వెళ్దాం అని చెప్పేసి అనగానే, ఆ నాకు తెలుసమ్మా, నాకు తెలుసు, నా కోడల మీద నాకు చాలా బాగా నమ్మకం ఉంది, ఇక ఇంటి ముందు పూలమ్మి నా పరువు తీసేలాంటి పనులు కాకుండా నన్ను తల ఎత్తుకునేటట్టు మీరు చేస్తారని నాకు బాగా తెలుసు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. హలో లక్షావతి, గాల్లో తేలిపోతున్నావు, కాస్త భూమి మీద ఆగు, భూమి మీద ఆగు అని చెప్పేసి మన బాలు అయితే అంటూ ఉంటాడు. ఏవండి ముందు మనం ఫ్రెష్ అయ్యి రండి, మీకు భోజనం వడ్డిస్తాను అని అనగానే సరే అయితే అని చెప్పేసి ఫ్రెష్ అయిన తర్వాత భోజనం అయితే తింటారు. భోజనం తినేసిన తర్వాత ఇక మనోజ్ ఏమో రోహిణికి, సారీ రోహిణి, ఇంకెప్పుడు నీకు అబద్ధం చెప్పను అని అనగానే, నేను కూడా మీకు సారీ చెప్తున్నానండి, మీ మీద కోపంతో ఎటెళ్లాలో తెలియక బస్ ఎక్కి దూరంగా వెళ్ళిపోయాను, కానీ తర్వాత తెలిసింది నా గురించి మీరు ఎంతలా వెతుక్కుంటున్నారేమోనని తిరిగి మళ్ళీ వచ్చేసాను. ఏవండి ఇక నుంచి కూడా మీరు జీవితంలో ముందుకు అడుగు వేయాలి, ఏదో ఒక చిన్న ఉద్యోగమైనా చేసి ఆ బాలు దగ్గర మీరు తల ఎత్తుకునేటట్టు ఉండాలండి, అదే నా కోరిక కూడా అని అనగానే, అలాగే తప్పకుండా ఉదయాన్నే నేను ఇంటర్వ్యూకి వెళ్తాను, ఏదో రకంగా జాబ్ని సాధిస్తాను అని చెప్పేసి మనోజ్ కూడా రోహిణితో చెప్తూ ఉంటాడు. ఇక ఇదిలా ఉండగా ఆ గేర్లు వేసి వేసి ఆ క్లచ్చర్ తొక్కి తొక్కి ఊరంతా వెతికి వెతికి కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి అనుకో అని అనగానే మీనా ముందు ఆ కాలు ఇవ్వండి నొక్కుతాను అని చెప్పేసి మీనా భర్త కాళ్ళని ఒడిలో పెట్టుకుని నొక్కుతూ ఉంటుంది. నీకు విషయం తెలుసా, ఈ ప్రపంచంలో మగాడు చాలా సంతోషపడతాడు దేనికోసం అని అనగానే ఎందుకండి అని చెప్పేసి మీనా అనగానే ఎందుకా ఇలా దర్జాగా రాజాలాగా కూర్చొని భార్య ఒడిలో కాలు పెట్టుకుండగా భార్య కాలు నొక్కుతూ కబుర్లు చెప్పిందనుకో వాడంత అదృష్టవంతుడు ఈ ప్రపంచంలో ఎవడు ఉండడు అని చెప్పేసి అనగానే నవ్వుకుంటూ ఉంటుంది. అవును, నాతో పాటు నువ్వు కూడా తిరిగావు కదా, అలాంటప్పుడు మరి నీ కాళ్ళు కూడా నొప్పులు వస్తాయి కదా అని అనగానే ఇప్పుడు కాలు నొక్కుతానంటారా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే అంటానా ఏంటి, ముందు ఆ కాలు ఇటివ్వు అని చెప్పేసి దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. ఇలా దగ్గరికి తీసుకుంటూ ఉండగా అమ్మో వద్దండి, నా కాలు మీరు ముట్టుకోవద్దండి, వద్దండి అని చెప్పేసి మీనా అంటూ ఉండగా ఇలా ఒకరికొకరు తప్పించుకుంటూ ఉండగా అమాంతం ఇద్దరు దగ్గరకు అవుతారు. ఇలా దగ్గరికి అవ్వంగానే ఇక మన బాలు ఏంటి దూరం జరుగుతున్నావు అని అనగానే అది దూరం దూరం జరగటం ఇబ్బంది పడటం కాదండి సిగ్గు అని చెప్పేసి అనగానే ఓ సిగ్గుపడుతున్నావా అని చెప్పేసి మీనాని దగ్గరికి తీసుకుంటాడు. ఇలా బాలు మీనా ఇద్దరు కూడా ఒకటి అయితే అయిపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక నీకు కావలసిన పూలు అన్నీ కూడా రెడీ చేసి పెట్టేశాను, ఇక నువ్వు షాప్కి వెళ్ళటమే మిగిలిపోయింది అని అనగానే ఆ అలాగేనండి అన్నీ పెట్టేశారా, అవును ఒక ఫంక్షన్కి ఆర్డర్ వచ్చిందండి, దానికోసం కూడా స్పెషల్గా ఎక్కువ తీసుకుని రమ్మన్నాను కదా అని అనగానే ఓ తెచ్చాను తెచ్చాను, ఇక ఆ ఆర్డర్ ద్వారా ఇవాళ మనకి లాభం ఇంకా ఎక్కువ అవుతుంది, వింటున్నావా, ఈరోజు మన పూల కొట్టుకి ఇంకాస్త లాభం చేకూరుతుంది అని చెప్పేసేసి వాళ్ళ అమ్మకు వినిపించేటట్టుగా మన బాలు అయితే మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక వెంటనే ఇదిగో నేను కూడా బయలుదేరాలి, నిన్నంతా వాడి కారణం చేత ఆర్డర్ని కూడా క్యాన్సిల్ చేసుకుని ఉండిపోయాను, లాస్ అయిపోయాను, కాబట్టి ఇవాళైనా త్వరగా బయలుదేరాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా గదిలో నుంచి మనోజ్ రోహిణి ఇద్దరు అయితే బయటకైతే వస్తారు. మనోజ్ రోహిణి రావటంతో ఏంట్రోయ్ ఉదయాన్నే మళ్ళీ టిప్పు టాపుగా రెడీ అయ్యో, ఈసారి కొత్త పార్కుకి వెళ్తున్నావా, కొత్త పార్కులో టైంపాస్ చేసి వస్తావా అని అనగానే ఒక్కసారిగా లేదు ఇంటర్వ్యూకి వెళ్తున్నాను అని చెప్పి అనగానే బాలు మరీ నా భర్తను నోటికి ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడుతున్నావు, నవ్విన నాపచేలే పండుతుందన్న ఒక సామెత ఉంది, అర్థమైందా, కాబట్టి నా భర్త ప్రయోజకుడవుతాడు గుర్తుపెట్టుకో అని చెప్పేసి పదండి వెళ్దాం అని చెప్పేసి అత్తయ్య మమ్మల్ని ఆశీర్వదించండి అత్తయ్య అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఇద్దరిని ఆశీర్వదించి ఇక క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రండి అని చెప్పేసి ఇక లక్షావతి అయితే ఆశీర్వదిస్తుంది. ఆ వచ్చినప్పుడు లక్షలు లక్షలు ఆ నలభై లక్షలు కూడా తీసుకొని వచ్చారా, ఓ పని అయిపోతుంది, ఇక మీ లక్షావతి ఆశీర్వదించింది కదా కాబట్టి నలభై లక్షలు తేవాల్సిందే అని ఎటకారంగా మాట్లాడుతూ ఉంటాడు బాలు అయితే. ఆపండి, ముందు మీరు బయలుదేరండి, నాకు కూడా పూలుకి ఆర్డర్ ఇవ్వాల్సినవి ఉన్నాయి అని చెప్పేసి వీళ్ళైతే ఆర్డర్స్ ఇచ్చుకుంటారు. అయితే ఈ లోపల రోహిణి, ఏవండి చిన్న ఉద్యోగాన్నైనా ముందు సాధించండి, ఆ తర్వాత మెల్లమెల్లగా పోస్ట్ అంటారా అదే పెరుగుతుంది, ఇవాళ ట్రై చేయండి, ఇవాళ రాలేదని చెప్పేసి డిసప్పాయింట్ ఎట్టి పరిస్థితుల్లోనూ కావద్దు, ఇవాళ కాకపోతే ఉద్యోగం రేపైనా వస్తుంది, అర్థమైందా అండి అని చెప్పేసి అనగానే అర్థమైంది. ఇక ఇక నుంచి బద్ధకాన్ని పార్కులోనే వదిలేసేసి ఇక నుంచి కొత్తగా స్టార్ట్ చేస్తానని చెప్పేసి చిన్న ఉద్యోగమైనా సాధించాలని ఇంటర్వ్యూలకి వెళ్తూనే ఉంటాడు. ఇంటర్వ్యూలకి వెళ్ళిన తర్వాత ప్రతి ఇంటర్వ్యూలోనూ కూడా క్వాలిఫికేషన్ అవ్వకపోవడంతో అసలు ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే ఆ కంపెనీ గురించి ఏం తెలుసుకోవాలి, ఇటువంటివన్నీ కూడా మొబైల్లో సెట్ చేసి చివరాఖరికి ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అయిన తర్వాత వచ్చే ముందు లాస్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళటంతో ఇక రేపే వచ్చి జాయిన్ అవ్వచ్చని చెప్పడంతో అంతలేని ఆనందంలో ఉంటాడు మనోజ్ అయితే. ఇక వెంటనే ఈ విషయాన్ని రోహిణికి చెప్పాలని రోహిణికి కాల్ చేయడంతో ఇద్దరు కూడా కలుసుకొని హ్యాపీగా ఫీల్ అయ్యి తిరిగి ఇంటికైతే వస్తారు. అమ్మా అమ్మా నువ్వు నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చావు కదా, నీ ఆశీర్వాదంతో నాకు ఉద్యోగం వచ్చిందమ్మా, రేపటి నుంచే జాబ్లో జాయిన్ అవ్వబోతున్నాను, ఇక ఈ ఇంట్లో నన్ను ఎవరూ ఒక మాట మాట్లాడలేరు, ముఖ్యంగా ఆ బాలు అని చెప్పేసేసి అంటూ ఉండగా బాలు వాళ్ళు వస్తారు. ఆ ఇది కూడా అబద్ధమో నిజమో ఎవరికి తెలుసు, ఇక ఇంతకాలం అలానే కదా పార్కులో ఉన్నావు, రేపటి నుంచి కొత్త లైఫ్ స్టైల్ మారుస్తావు, కొత్త పార్కుకు వెళ్తావు, ఎవరికి తెలియదు నీ గురించి అని బాలు అంటూ ఉంటే ఒక్కసారిగా ఏ ఏం మాట్లాడుతున్నావురా, నిజంగానే జాబ్కి వెళ్తున్నాను, అంతగా కావాల్సి వస్తే రేపొద్దున్న నేను హ్యాపీగా ఏసీ గదిలో కూర్చొని ఉంటాను, చూసిపోవడానికి రారా అని చెప్పేసేసి మనోజ్ చెప్పడంతో వస్తా వస్తా ఏదో ఒక రోజు పార్కుకి తప్పకుండా వస్తా అని చెప్పేసేసి అంటూ ఉండగా ఇక వెంటనే లేదు బాలు పొగరని తప్పకుండా అణచాలి, అంచి తీరుతాను అని చెప్పేసి ఏవండి ముందు మీరు అలసిపోయారు పదండి లోపలికి అని చెప్పేసేసి మనోజ్ని లోపలికి తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత చెప్తాను. ఇక మనోజ్ జాబ్ కూడా కొట్టేశాడు కాబట్టి హ్యాపీగా ఉంటాము. ఇక ఈ ఇంట్లో బాలు మీనా వాళ్ళు సఖ్యతగా కూడా ఉంటున్నారు. అసలు మీనాకి పిల్లలే పుట్టుకోకుండా చేస్తే ఇవాళ సంతోషంగా ఉంటారు, రేపన్న రోజు ఎవరో ఒక రోజు మీనాకు పిల్లలు లేరేంటి అని అడుగుతారు. అప్పుడు హాస్పిటల్కి వెళ్తారు. పిల్లలు పుట్టే అవకాశం లేదని తెలిస్తే ఇక చచ్చినట్టుగా కుమిలిపోయి కన్నీళ్లు పెట్టుకుంటారు. అదేదో ఇప్పుడే నేను ప్లాన్ చేస్తానని ఒక ట్యాబ్లెట్ తీసుకువచ్చి అలసిపోయావని చెప్పేసి కావాలని చెప్పేసేసి పాలల్లో ట్యాబ్లెట్ వేసి మీనాకి తాగమని చెప్పి ఆ పాలను తానైతే తాగిచ్చేసిన తర్వాత ఇక స్టమక్ పెయిన్ వస్తుంది. తర్వాత ఎప్పటికీ కూడా పిల్లలు పుట్టే అవకాశం లేదని ఎప్పుడు హాస్పిటల్కి వెళ్తే అప్పుడే తెలుస్తుంది అని చెప్పేసేసి రోహిణి ఈ రకంగా అయితే ప్లాన్ చేస్తుంది. ప్లాన్లో భాగంగా ఇక వెంటనే పూలమ్మి అలసిపోయావు, ఇక కష్టార్జితం అంటే ఏంటో నాకు తెలుసు. నేను కూడా పార్లర్కి వెళ్తున్నాను. ఈ ఇంట్లో అందరూ కష్టపడే వాళ్ళే. గొడవలు ఇవన్నీ ఎందుకు? ఇప్పుడే నేను మనోజ్కి పాలు ఇచ్చాను, నువ్వు కూడా పాలు తాగు అని చెప్పేసేసి రోహిణికైతే పాలు ఇస్తుంది. నాకు పాలంటే అంత ఇంట్రెస్ట్ లేదు, కానీ నువ్వు తాగు తాగు అని బ్రతిమలాడుతున్నావు కదా, అక్కడ పెట్టు, ఫ్రెష్ అయి తాగుతాను అని అనగానే సరే అయితే తాగకుండా అస్సలు ఉండకు అని చెప్పేసి అనటంతో సరే అని చెప్పేసేసి చెప్పటంతో ఇక వెంటనే ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళంగానే ఏ ఏంటి హ్యాపీగా పాలు తాగుదాం అనుకుంటున్నావా? పాలు ఎందుకు తాగుతావు నువ్వు ఈ పాలు, ఇటివ్వు అని ప్రభావతి అయితే పాలను తీసుకొని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అమ్మ రోహిణి, అమ్మ రోహిణి, నీకోసమే అమ్మా అలసిపోయావని హార్లిక్స్ కలిపి తీసుకుని వచ్చాను, ఈ పాలు తాగమ్మా అని అనగానే అయ్యో ఎందుకు అత్తయ్యా అని చెప్పేసి అంటూ ఉంటే పర్వాలేదమ్మా, పాలు తాగేది ఒక రోహ ఇక అదొకటేనా ఏంటి, ఇక మీరు కష్టపడుతున్నారు, మీరే తాగాలి, మళ్ళీ ఉదయాన్నే లేవాలి, క్లయింట్లని అవన్నీ పనులుంటాయి, పాలు తాగితే ఎనర్జీ వస్తుంది, తాగమ్మా అని అనగానే అలాగే అత్తయ్య అని చెప్పేసేసి రోహిణి అయితే ఆ పాలను చక్కగా తాగేస్తుంది. ఇలా చక్కగా తాగేసిన తర్వాత ఇక మన లీలావతి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ పాలను యాక్చువల్గా మన తాగాలి కదా, కానీ తిను తాగేయటంతో ఇక వెంటనే డల్గా కూర్చోవటంతో ఏంటి పాలు తాగనివ్వకుండా మా అమ్మ అడ్డుపడిందనేనా, ఇంకా ఎన్ని పాలు మిగిలినాయో అన్ని పాలు నువ్వే తాగాలి అని చెప్పేసేసి పాలు మొత్తం తీసుకుని వచ్చి తాగుమంటున్నానా తాగు అని మీనాకి పాలిచ్చి తాను కూడా తాగేస్తాడు మన బాలు అయితే. ఏంటి నా భార్యకి గ్లాస్ పాలు తాగనివ్వకుండా చేస్తావా, ఉన్న పాలని మేమిద్దరమే తాగాం, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసేసి చెప్పటంతో ఇక వెంటనే లీలావతి షాక్ అయి ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇక ఉదయం లేచేసరికి రోహిణికి నైట్ పాలు తాగావా అని అనగానే ఆ పాలు అత్తయ్య తీసుకుని వెళ్ళిపోయింది, తర్వాత బాలు నాకు మళ్ళీ తెచ్చి పాలు ఇచ్చాడంటే ఫీల్ అవుతుందేమో, తాగానని చెప్పేస్తే ఏ గోలా ఉండదు కదా అని చెప్పేసి తాగాను, నువ్వు ఇచ్చిన పాలు తాగాను అని అనగానే సక్సెస్. ఇప్పుడు దాకా నా మీద పెత్తనం చలాయించడం కాదు, ఏదో ఒకరోజు రేపన్న రోజు మీనాకి ఎప్పటికీ పిల్లలు పుట్టరు అనే విషయం తెలిసి అప్పుడు బాలు కళ్ళల్లో ఆ కన్నీళ్లను చూడాలి అని చెప్పేసి రోహిణి అనుకుంటుంది. కానీ చివరాఖరకు తాను తీసుకున్న గోతులో తానే పడటంతో రోహిణిని ఆ పాలు తాగింది కాబట్టి ఎప్పటికైనా పిల్లలు పుట్టరు అనే విషయం రోహిణికి తెలిసి ఒక్కసారిగా బ్లాస్ట్ కాబోతుంది. ఒకరికి చెడు చేయాలని చూసి తానే చెడు అయింది చివరాఖరకు రోహిణి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel. Rohini తిరిగి.